దాచింపాడ్ జిందాబాద్,
దాచింపాడు దొరవారు జిందాబాద్.
పళ్ళరసం ఫ్యాక్టరీ గోయిందా, డబ్బాల ఫ్యాక్టరీ గోయిందా, ఆఫీసు బిల్డింగు గోయిందా రామ,
పళ్ళరసం ఫ్యాక్టరీ గోవిందారామ, డబ్బాల ఫ్యాక్టరీ గోవిందా, వర్కర్ల కాలనీ గోవిందారామ,
ఆస్పత్రి భవనాలు గోవిందా రామ,
లక్షలు కోట్లు గోవిందారామ
రారాజధాని గోవిందా.
గోవిందా.
దిగు దిగు చూడు,
ఎలా
మగవాడే కదా తొయ్యి.
నువ్వు కూడా తొయ్ తొయ్యి తొయ్.
ఎవరన్నా మనుషులు పిలు, అలా ఇడియట్లో నిలబడితే ఎలా?
ఇది అడవి.
ఎవరన్నా పిలు.
ఓహో ఓహో! అరే వీళ్ళు ఈ ముఠాను మొన్న మా నాన్న జైల్లో పెట్టించాడు.
అమ్మో జైలు బస్, వీళ్ళు మన ఏం చేయరు కదా.
అబ్బే అంతా మనవాళ్లే. హాయ్
ఎప్పుడు వచ్చితీవు?
హలో బా, హాయ్ రామ్, హాయ్ భీమ్.
హాయ్.
కులాసా
నీ అబ్బదేవాల బతికే ఉన్నావులే.
ఎరోయ్ స్పీడ్ ఎక్కువైందే. ఒరే బా, meet my Delhi friend miss Urvashi.
నమస్తే, can you please help us?
ఒరే జీప్ టైర్ దిగబడిపోయిందిరా, కాస్త సాయం చేయండి రా, త్వరగా పోవాలి, ప్లీజ్ ప్లీజ్.
దొరగారికి దొరగారి సంతానానికి సచ్చిన సాయం చెయ్యం.
సచ్చినా చేయం.
ఒరే బావా, ఓ చెయ్యండ్రా, please please pretty please.
Please.
నీ అయ్యని పిలుచుకో.
అసలు ఉన్నాడో లేడో.
ఆడికే రోగం, గుమ్మటంలా ఉంటాడు.
ఒరేయ్, దొరకి మనకి లడాయి గాని పాపం మా బోగడం మంచుడరా, పైగా ఆడపిల్ల ఉంది, వసయ్యదనంట.
రండి రండి రండి.
Thank you my friend.
చిత్రాలు చూడరు, చిత్రాలు చూడరు. ఓయ్ దొరకోనా, సూటు బూటేసుకుని ఆర్డర్ ఇస్తున్నావు, మేమేం కూలీని అనుకున్నావేంటి? నువ్వు వచ్చి తొయ్యసా. తొయ్యండి. కారు తొయ్యరు, శిల్పు కారు తొయ్యరు.
ఘోరం, అన్యాయం. మన అమ్మలు, నాన్నలు, తాతలు, తండ్రులు చెమటోడ్చి గడించిన సొమ్ము,
నోరు కట్టుకుని పిల్లల కోసం దాచిన సొమ్ము.
మన అన్న తమ్ముల అక్క చెల్లెళ్ళ మేలు కోసం, ఊరి బాగు కోసం దొరగారిని నమ్మి సమర్పించిన నిలువు దోపిడి.
సొమ్ముల కోసం మన వాళ్ళకి ఆ దొంగలు చూపించిన పగటి కలలు ఊరు దాటకుండానే ఏటిపాలు చేశారు. రండి, ఆ దొరని వాడి తైనాతీల్ని చౌకలోకి లాగి చావగొట్టేద్దాం. రండి. ఆగండి తమ్ముళ్ళు, ఆవేశం పనికిరాదు, కాస్త ఆలోచించండి. ఇలా రండి. దూకుడుగా ఉరికితే మళ్ళీ జైల్లో పడేస్తారు, మనల్ని దొంగలంటారు. ఊరికి దొరగారేదో పెద్ద ఫ్యాక్టరీ తెప్పిస్తుంటే మనం అడ్డుపడి వాళ్ళ బంగారు కలలు భస్మం చేశామని జనం ఎదురు తిరుగుతారు. మనం ఎవరికి మేలు చేయాలనుకుంటున్నామో వాళ్ళకే శత్రువులు అయిపోతాం. ఇక మనం ఏం చెప్పినా వినరు.
ఎందుకు వినరు?
నిదానం, నిదానం ప్రధానం. నిద్రపోతున్న ఊరిని మనం మెల్లగా మేల్కొలపాలి. అందుకు ఈ డబ్బే ఒక ఆయుధం. ఊరి చెవులు, నోరు, కళ్ళు, గుండె అన్నీ మేల్కోవాలి. ఆ తర్వాత పని.